నమస్తే, JOURNALIST TV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఇండో ఖతార్ రియల్ ఎస్టేట్ వెంచర్లో అక్రమాలపై విచారణ చేయాలని ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశాలు ఖమ్మం జిల్లాలో సంచలనంగా మారింది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో జరుగుతున్న తతంగాలు సర్వసాధారణమైన ముఖ్యమంత్రి కార్యాలయం వరకు ఫిర్యాదు వెళ్లడంతో సీఎంఓ సైతం సీరియస్గా స్పందించడం గమనార్హం. కొనిచెర్ల మండలం అమ్మపాలెం గ్రామ పరిధిలో సర్వే నెంబర్ 7లో ఇనాం భూమి వెంచర్లో ఫ్లాట్లుగా చేశారని ఆర్టీఐ సభ్యులు రాము ముఖ్యమంత్రి కార్యాలయంలో నేరుగా ఫిర్యాదు చేశారు. ఓఆర్సీ లేకుండా అక్రమాలకు ఇండో ఖతార్ రియల్ ఎస్టేట్ వెంచర్ బాధ్యులు పాల్పడ్డారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. దాంతోపాటు నక్షాల్లో జాలు కాలువ స్పష్టంగా ఉన్నా ఎలాంటి ఎన్ఓసీ లేకుండా అధికారుల ప్రోద్బలంతో తప్పుడు వివరాలు ఇచ్చారని ఫిర్యాదు చేయడంతో సీఎంఓ స్పందించింది. అత్యున్నత విచారణ చేపట్టి పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని మున్సిపల్ స్పెషల్ చీఫ్ సెక్రటరీని ఆదేశించడం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఇండో ఖతార్ రియల్ ఎస్టేట్ వెంచర్ అక్రమాలపై చేసిన ఫిర్యాదులపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
విషయంలో ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫిర్యాదు అందడంతో దాని మీద విచారణ జరిపించాలంటూ ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశాలు జారీ చేసింది. గత కొంతకాలంగా వివాదాల మధ్యన వివాదాలమయంగా మారిన ఇండో ఖతార్ రియల్ ఎస్టేట్ వెంచర్ విషయంలో అక్రమాలు చోటు చేసుకున్నాయి. ఏదైతే అధికారులను మేనేజ్ చేసి అనుమతులు పొందారంటూ కొంతమంది ఆరోపణ చేసిన నేపథ్యంలో తాజాగా సమాచార హక్కు చట్టం బాధ్యులు రాము ఈ నెల 19వ తేదీన ముఖ్యమంత్రి కార్యాలయానికి నేరుగా ఫిర్యాదు చేశారు. ప్రధానంగా క్షేత్ర 2 కావచ్చు, ధర్మస్థలి వెంచర్ కావచ్చు, ఈ రెండు అంశాలలో అధికారులు డబ్బులకు లాలూచీపడి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించి అనుమతులు ఇచ్చారు కాబట్టి ఆ విషయంలో పూర్తిస్థాయి విచారణ జరిపించాలి, అక్రమాలు వెలుగులో తీసుకురావాలి. ఇటువంటి అక్రమాలు కొనసాగితే సామాన్యులు బలైపోతారు, ఏదైతే ప్లాట్లు కొనుగోలు చేశారో వాళ్ళు అన్యాయం అయిపోతారు కనుక ఈ డిటిసిపి లేఅవుట్ అక్రమాలపై దృష్టి కేంద్రీకరించి విచారణ జరిపించి తగిన చర్యలు తీసుకోవాలంటూ ఈ నెల 19వ తేదీన సమాచార హక్కు చట్టం బాధ్యులు రాము ఫిర్యాదు చేయడంతో ఈ నెల 20వ తేదీన ముఖ్యమంత్రి కార్యాలయం మున్సిపల్ శాఖకు ఒక కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. ఆదేశాల ప్రధాన ఉద్దేశం ఏంటంటే హై లెవెల్ ఇన్వెస్టిగేషన్ యాక్షన్ అనేది విచారణ జరిపించాలి. దానికి సంబంధించిన పూర్వపరాలు ఎప్పుడు సంబంధిత యజమాని దరఖాస్తు చేశాడు, ఆ దరఖాస్తు చేసిన తర్వాత ఎలాంటి శాఖల తరఫున ఎన్ఓసీలు ఇష్యూ చేశారు అనే దాని మీద దృష్టి కేంద్రీకరించి వెంటనే దానికి సంబంధించిన విచారణ జరిపించి రిపోర్ట్ ఇవ్వాలంటూ సీఎంఓ కార్యాలయం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ప్రధానమైన ఆరోపణ ఏదైతే ఇనాం భూములకు అనుమతులు లేకుండానే ఇనాం భూములు ప్లాట్లుగా చేసి ప్రజలకు అంటగట్టారు, సామాన్యులు అన్యాయం అయిపోతున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ. ఏదైతే ఇనాం భూములు ఏదైనా మళ్ళీ ఒకవేళ ఓనర్షిప్ మారాలన్నా లేదా రిజిస్ట్రేషన్ కావాలన్నా ఓఆర్సీ అనేది రెవెన్యూ అధికారులు ఇచ్చే ప్రక్రియ. ఓఆర్సీ లేకుండానే ఇనాం భూమిని ప్లాట్లుగా విభజించి అమ్మేశారని ప్రధాన అభియోగం. ఇంకా రెండవది ఏంటంటే ఏదైతే ధర్మస్థలి లేదా క్షేత్రానికి సంబంధించిన కొనిజర్ల మండలం అమ్మపాలెం గ్రామానికి సంబంధించిన జాలు కాలువ నక్షాలో ఉన్నా కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా డిటిసిపి అప్రూవల్ తెచ్చుకునే ప్రయత్నం చేశారు. కొన్ని రికార్డులు మ్యానిపులేట్ చేశారు, దాంతోపాటు అధికారులు మేనేజ్ చేశారు. మొత్తం కుమ్మక్కై అధికారులు ఇటు ఇండో ఖతార్ రియల్ ఎస్టేట్ venture సంబంధించిన యజమానులు కుమ్మక్కయి అక్రమ పద్ధతిలో డిటిసిపి అప్రూవల్ లేఅవుట్ పర్మిషన్ తీసుకున్నారు కాబట్టి వాటి మీద కూడా విచారణ జరిపించాలంటూ ఆర్టీఐ యాక్టివిస్టు రాము ఇచ్చిన ఫిర్యాదు మేరకు ముఖ్యమంత్రి కార్యాలయం కూడా స్పందించి దీనికి సంబంధించిన హై లెవెల్ ఇన్వెస్టిగేషన్ చేసి పూర్తి పూర్వపరాలు నివేదిక రూపంలో అందించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసి తమకు నివేదిక ఇవ్వాలని చెప్పడంతో ఒక్కసారిగా ఖమ్మం జిల్లాలో ఒక రకమైన చర్చ కొనసాగుతుంది. ఇండో ఖతార్ అనేది ప్రధానమైన రియల్ ఎస్టేట్ వెంచరు. అంత కీలకమైన రియల్ ఎస్టేట్ వెంచర్లో ఇన్ని అక్రమాలు అంటూ కొంత చర్చ కొనసాగుతుంది. దాంతోపాటుగా ఏదైతే రియల్ ఎస్టేట్ వెంచర్ ప్లాట్లు అమ్ముతారో కొనుగోలు చేసిన వ్యక్తులు నష్టపోతారు కాబట్టి ఈ విషయంలో పూర్తిస్థాయిలో విచారణ జరిపించి సంబంధిత బాధ్యులపై చర్యలు తీసుకొని ఏదైతే కొనుగోలుదారులు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా అధికార యంత్రాంగంపై ఉంది. దాంతోపాటుగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారుల మీద కూడా ఉంది. కాబట్టి ఇక జరగబోయే విచారణ ఏ దిశగా వెళ్తుంది, ఎవరిపై వేటు పడుతుంది అనేది వేచి చూడాలి.